వైఎస్ఆర్ కడప జిల్లా కాజీపేట మండలం చెమల్లపల్లి గ్రామంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా రైతు సంబరాలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలతో శ్రీరస్తు శుభమస్తు అంటే ఈవేళ కూడా ఈ యొక్క రైతు సంబరాలు నిర్వహించి ముగింపు చేయడం జరిగింది. ఈ యొక్క ముగింపు భాగంగా బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో ఈ యొక్క రైతు సంబరాల్లో మొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు, పాత సంగటపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 4446 అడుగుల 7.5 అంగుళం దూరాన్ని లాగి మొదటి బహుమతి 25,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క మొదటి బహుమతి 25,116 రూపాయలను కీర్తిశేషులు సుద్దమల్ల వెంకటరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు సుద్దమల్ల వెంకట సుబ్బారెడ్డి, సుద్దమల్ల నారాయణ రెడ్డి గారు చెమ్మల్లపల్లి వారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతిని అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. మొదటి బహుమతి రావాలన్నా? క్లాప్స్ కొట్టండి గట్టిగా, చప్పట్లు మరి అందరూ గట్టిగా చప్పట్లు. రెండో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 4400 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి 20,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క 20,116 రూపాయలు అందజేయవలసిందిగా ములపాకు పెద్ద సుబ్బారెడ్డి బుజ్జయ్య, ములపాకు చిన్న సుబ్బారెడ్డి నల్లన్న, కీర్తిశేషుల రెడ్డి సుబ్బారెడ్డి అలియాస్ కిసాన్ చెమ్మల్లపల్లి వారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. చాగంరెడ్డి లింగారెడ్డి గారు, డబ్బులు ఇక్కడే ఎంచుకోండి అన్న.
రాండి, రాండి, మీరు రండి.
అందరూ గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు. నా చాగంరెడ్డి లింగారెడ్డి వాళ్ళ ఫోన్ పే నెంబర్ చెప్పండి అన్న వచ్చి. Okay, thank you. సాధించినటువంటి ఎడ్ల జత యజమాని సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 4217 అడుగుల 3 అంగుళాల దూరాన్ని మూడో బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క మూడో బహుమతి అందజేయవలసిందిగా 15,116 రూపాయలు పోకల వెంకట సుబ్బారెడ్డి డీలర్ కొత్తపేట కుమారుడు బుజ్జిరెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లండి మరి. వెంకట సుబ్బారెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు డీలర్.
ఓకే.
నాలుగో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కమైండ్, నిగినేని అరవింద్ నాయుడు గారు, పత్తూరు గ్రామ, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 4171 అడుగు 11 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క నాలుగో బహుమతి 10,116 రూపాయలు బహుకరించవలసిందిగా తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ కాజీపేట మండల అధ్యక్షులు కవారపల్లి, రెడ్డి అరుణ వెంకటరామరెడ్డి మాజీ సర్పంచ్ చెమ్మల్లపల్లి వారి చేతుల మీదుగా అందజేయవలసింది ఆహ్వానిస్తున్నాం.
గట్టిగా చప్పట్లు ఒకసారి, మరి గట్టిగా చప్పట్లు అందరూ కూడా.
ఓకే.
ఐదవ బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని చాగంరెడ్డి సుబ్బారెడ్డి గారు, మరాయపల్లి గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3854 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతి సాధించడం జరిగింది. ఐదో బహుమతి 5,116 రూపాయలు బహుమతి అందజేయవలసిందిగా రాజగోపాల్ రెడ్డి గారు, ఎస్ఎల్విపిటి పసుపు మండి, కడప వారి చేతుల మీద అందజేస్తారు. మరి గట్టిగా చప్పట్లండి, గట్టిగా గట్టిగా చప్పట్లు. ఆరో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి గ్రామ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 3607 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క ఆరో బహుమతి 3,116 రూపాయలు కల్లూరి సుబ్బిరెడ్డి గారు, సంజీవనగరం వారు చేతుల మీదుగా అందజేయవలసిన వారు. ఒకసారి మరి గట్టిగా చప్పట్లండి, గట్టిగా చప్పట్లు. ఏడో బహుమతి చెప్పై నాగ చైతన్య గారు, చిన్నముక్కపల్లి గ్రామ, కాజీపేట మండలం అండ్ కమైండ్ మోడెం రాజా గారు, సిద్ధపడ్డ వారు. చెప్పల్ నాగ చైతన్య గారు. పద్మావతి గారు, లింగాపురం గ్రామం, ప్రొద్దుటూరు మండలం వారు. పెనుబడి పద్మావతి గారు. కార్యక్రమానికి సహకరించినటువంటి గ్రామ ప్రజలకు, బహుమతులు ప్రకటించినటువంటి దాతలకు చెమ్మల్లపల్లి యూత్ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ, వారికి వారి కుటుంబానికి భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి, ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా రాష్ట్ర రైతు సోదరులందరి తరపున కూడా ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉదయం నుండి ప్రత్యక్ష ప్రసారంలో అందించినటువంటి Bull racing club channel అధినేత అయినటువంటి తేజ గారికి మరియు ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి పోలీస్ శాఖ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి. ఇదే విధంగా రాజకీయ విభేదాలు లేకుండా, కుల మత భేదాలు లేకుండా, గ్రామంలో ఎటువంటి రాజకీయాలున్నా, ఎటువంటి కులాలున్నా అందరూ కూడా కలిసికట్టుగా ఐకమత్యంగా ఉండి, ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఇంతకన్నా ఘనంగా నిర్వహించాలని గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి ప్రతి ఒక్కరికి కూడా. Thank you అన్న.